శతక సాహితీ సరస్వతికి నమస్కారం. పెక్కౌరీతుల సత్ప్రయత్నముల చిద్వీధిన్ ప్రవేశించి నీ ప్రక్కంజేరి మహామునీంద్ర సమితిన్ రాగప్రయుక్తంబుగా గుక్కంత్రిప్పక నందికేశుని శృతిన్ గోక్షీర వాగ్ధారతో రుక్కుల్ మెచ్చగ మ్రొక్కుచున్ కొలిచెదన్ శ్రీరామలింగేశ్వర. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, నేను చేసేటువంటి సాధన ఎలా ఉండాలనుకుంటున్నానంటే భక్తి సాధన పెక్కౌరీతుల సత్ప్రయత్నముల చిద్వీధిన్ ప్రవేశించి, పెక్కౌరీతుల అనేకానేక విధములుగా ఎన్నెన్నో విధాలుగా సత్ప్రయత్నముల గొప్ప గొప్ప ప్రయత్నములు, మంచి ప్రయత్నములు చేస్తూ యోగ మార్గములో, భక్తి మార్గములో, కళామార్గములో, తపోమార్గములో, ధ్యాన మార్గములో ఎన్నెన్నో విధములుగా నిన్ను చేరుకోవాలని ప్రయత్నిస్తూ ఏదో ఒక మార్గం నుండి చిద్వీధిన్ ప్రవేశించి, ఆ చిద్వీధి అందరూ కూడా నిన్ను చేరుకోవటానికి చివరి మార్గం చిద్వీధి. ఆ చిత్, ఆ వీధికి ప్రవేశించటానికి ఎన్నెన్నో మార్గాలున్నాయి. అన్ని మార్గములు వచ్చి కలిసేది ఆ కూడలిలో. ఈ మార్గములలో ఏదో ఒక మార్గము నుండి గొప్ప ప్రయత్నము చేసి చిద్వీధిన్ ప్రవేశించి నీ ప్రక్కంజేరి, ఆ వీధిలో నీ ప్రక్కంజేరి, నీ పక్కకు చేరి, నీ ప్రక్కంజేరి మహామునీంద్ర సమితిన్, అక్కడ నేను నీ ప్రక్కకు చేరేటప్పటికీ మహామునీశ్వరులందరూ కూడా బారులు తీరి ఉంటారు. వారందరూ కూడా సామగానముతో నిన్ను అర్చిస్తూ ఉంటారయ్యా. మహామునీంద్ర సమితిన్ రాగప్రయుక్తంబుగా గుక్కంత్రిప్పక నందికేశుని శృతిన్ గోక్షీర వాగ్ధారతో రుక్కుల్ మెచ్చగ మ్రొక్కుచున్ కొలిచెదన్ శ్రీరామలింగేశ్వర. అనేకానేక విధాలుగా సత్ప్రయత్నములు చేసి చిద్వీధిలో ప్రవేశించి నీ ప్రక్కన చేరి అక్కడ ఉన్నటువంటి మహామునీశ్వరులందరి మధ్యలో నేను గోక్షీర వాగ్ధారతో, గోక్షీరము ఆవు పాల వంటి నా వాగ్ధారతో గుక్క తిప్పకుండా నందికేశుని శృతితో, నందీశ్వరుడు ఏ శృతిలో నిన్ను ఆరాధిస్తూ అద్భుతమైనటువంటి గీతములను ఆలపిస్తూ అర్చిస్తాడో అదే విధముగా గుక్క తిప్పకుండా నందీశ్వరుడు పాడే శృతితో కామధేనువు పాలధారల వంటి కవితాధారలతో నిన్ను అర్చిస్తూ వేదరుక్కులే మెచ్చుకునే విధంగా నీ ప్రక్కన నిలబడాలని నాకు ఉన్నదయ్యా స్వామి, నన్ను అలా అనుగ్రహించు. పెక్కౌరీతుల సత్ప్రయత్నముల చిద్వీధిన్ ప్రవేశించి నీ ప్రక్కంజేరి మహామునీంద్ర సమితిన్ రాగప్రయుక్తంబుగా గుక్కంత్రిప్పక నందికేశుని శృతిన్ గోక్షీర వాగ్ధారతో రుక్కుల్ మెచ్చగ మ్రొక్కుచున్ కొలిచెదన్ శ్రీరామలింగేశ్వరా.